రూపాయి ఇడ్లీ మీద గిట్టుబాటు కాదు, కానీ గిట్టుబాటు అవ్వాలంటే ఏం చేయాలి అని ఆలోచించుకుంటే ఆ క్వాలిటీ ఇవ్వాలి.
క్వాలిటీ
ఫుల్ క్వాలిటీ ఇచ్చామనుకోండి హై క్లాస్ వస్తారు, రేటు కోసం లో క్లాస్ వస్తుంది.
మెయిన్ మీ దగ్గర ముఖ్యంగా చెప్పుకునేది కూడా క్వాలిటీ గురించి చెప్పుకుంటున్నారు.
అవునండి,
అంటే యాక్చువల్గా చట్నీ గురించి చెప్తున్నారు. ఇంత గట్టి చట్నీ ఎక్కడా దొరకదు మీకు, మేము మెయిన్గా ఈ కాస్ట్లో ఎక్కడ దొరకదు.
దొరకదండి. అవును,
మీరు డైరెక్ట్ గిన్నెలోంచి కానీ గ్రైండర్లోంచి ప్లేట్లు వేస్తారని చెప్తున్నారు కదా, అది నిజమేనండి?
అవునండి, అవునండి, అది నిజమే అండి.
అది
ఎందుకంటే గిన్నెలోకి తీసేంత ఖాళీ కూడా టైం రాదు మాకు. ఎక్కువ పర్సెంట్ గ్రైండర్లో గ్రైండర్లోదే వాడతాము. నాకు డైలీ ఒక పన్నెండు కేజీలు వేరుశనగ పిక్కలు పడతాయండి.
డైలీ పన్నెండు కేజీలు అంటే చట్నీలో కల్లా ఎక్కువ కాస్ట్ అయ్యేది కూడా పల్లి చట్నీకి ఎక్కువ కాస్ట్ అవుతుంటారు.
డైలీ డైలీ పన్నెండు కేజీలు వేరుశనగ పిక్కలు పల్లి చట్నీ అండి, పల్లి చట్నీ అండి.
అయినా కూడా అదే పెడతారు.
అయినా అదే వాడతా అండి. మూడు చట్నీ మూడు చట్నీలు ఉంటాయండి.
ఏ ఏమేమి చట్నీలు పెడతారు మీరు యాక్చువల్గా? ఏమేమి అవి
పల్లీ చట్నీ కా కామన్ అండి అది.
డైలీ ఉండేది?
ఆ తర్వాత బండ చట్నీ అని ఉంటుందండి. అది ఎప్పుడో మా చిన్నప్పుడు మా మా అమ్మమ్మలో మా మామ అమ్మలో చేసేవారు. అది ఉంటుందండి కంపల్సరీ బండ చట్నీ. అది ఫేమస్ అండి, బాగా ఫేమస్, చాలా కారంగా ఉంటుంది. అయినా సరే అది చాలా ఇష్టంగా తింటారు.
అయినా తింటారు.
ఆ తర్వాత దబ్బకాయ చట్నీ ఒకటి అండి, ఆ దబ్బకాయ కూడా ఫేమస్ అండి.
దబ్బకాయ చట్నీ కూడా బాగా ఫేమస్ అండి.
ఈ మూడు ఐటెంలు ఉంటాయి.
ఓకే, మెయిన్ ఐటమ్ టిఫిన్ ఐటమ్స్ ఏముంటాయండి మీ దగ్గర?
టిఫిన్ ఐటము ఇడ్లీ ఉంటుందండి, బజ్జీ ఉంటుంది, పూరి, ఉప్మా.
ఇడ్లీ, బజ్జీ, పూరి, ఉప్మా.
అది ఇడ్లీ రూపాయి అండి, బజ్జీ రూపాయి, పూరి అయితే మూడు ఇరవై అండి, స్కూప్ అయితే ఉప్మా పది రూపాయలు.
అంటే ఇడ్లీ కూడా రూపాయి, ఇడ్లీ బజ్జీ రూపాయి, పూరి పూరి అలాగా మూడు ఇరవై, పది రూపాయలు.
మూడు రోజుల కింద ఒక ఆయన హర్యానా నుంచి వచ్చారండి. ముందు రోజు నైట్ వచ్చి ఇక్కడ పడుకుని, హర్యానా నుంచి వచ్చారండి ఆయన.
ఇటు హర్యానా నుంచి
ఇక్కడ పడుకుని వాళ్ళు మన్నాడు టిఫిన్ చేసి వెళ్ళిపోయారండి.
టిఫిన్ కోసం ఇక్కడికి వచ్చి పడుకుని చేసి అంత అలా అయిపోయింది కదా మరి.
హర్యానా అదే అండి.
ఎవరెవరు చేస్తారండి మీ మీ వాళ్ళు?
నాకు ప్రాఫిట్ విషయంలో ఓ టార్గెట్ అంటూ లేదు.